చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం.
జై జై కురుగొండ్ల, జై జై కురుగొండ్ల, జై జై కురుగొండ్ల.
మీరు ఎట్లా
తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి.
మీరు ఎట్లా
అన్నదాత ప్రజానాయకుడు కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలి. అన్నదాత ప్రజానాయకుడు కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం,
బయట కూడా
గారి నాయకత్వం వర్ధిల్లాలి. కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. వర్ధిల్లాలి. ప్రజానాయకుడు కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలి. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి లక్ష్మీ సాయిప్రియ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కురుగొండ్ల లక్ష్మీ సాయిప్రియ గారి నాయకత్వం.
ఓ గురు, నువ్వు వెనక్కి రా గురు.
వెనక్కి రా బ్రో అంటే నన్ను రానిస్తాను వెనక్కి.
బాగా వెనక్కి
ఫస్ట్
3వ వార్డులో గతంలో ఇప్పుడు ఉన్నటువంటి
మీరు కొద్దిగా వెనక్కి ఉండండి, కొద్దిగా వెనక్కి జరపండి.
అదేవిధంగా
మేడం ఒకసారి పట్టుకోండి మేడం, కండువా
గారిని చేరుతున్నందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా
వేసుకున్నదంతా అక్కడే ఉంటుంది, లాస్ట్ లో ఫోటో
పొట్టేల ధర్మయ్య గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. కుంటూరు పెంచలయ్య గారిని రావాల్సిందిగా కోరుతూ వారికి తెలుగుదేశం పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా కప్పల సుమన్ గారిని రావాల్సిందిగా కోరుతున్నాం.
మీరు వెనక్కి వెళ్ళండి చెప్తాను, మీరు వెనక్కి వెళ్ళండి, వాళ్ళు వస్తారు, మీరు వెనక్కి
అటు పో, అటు వెళ్ళిపో, అయితే అటు వెళ్ళిపో. అక్క మీరు కొంచెం వెనక్కి పోండి అక్క, ఇంకా వెనక్కి.
పేరు పేరు గంగయ్య గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా పొట్టేల మహేంద్ర గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. పొట్టేల మహేంద్ర గారిని అదేవిధంగా పుట్టేళ్ళ చెంచయ్య గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. పుట్టేళ్ళ చెంచయ్య, పుట్టేళ్ళ వెంకటేష్, పుట్టేళ్ళ వెంకటేష్, చింతవరం వెంకట సుబ్బయ్య గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. మొలక కుంటమూరు సుబ్రహ్మణ్యం గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. వారికి తెలుగుదేశం పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా చింతవరం కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా బంగారు భవన్ గారిని రావాల్సిందిగా తెలుగుదేశం పార్టీ కోసం అభిమానంగా తెలుగుదేశం పార్టీలో చేరినందుకు
నాయకుడు కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, ప్రజానాయకుడు కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం
వర్ధిల్లాలి. చాలు.
ఈరోజు అందరికీ నమస్కారం. ఈరోజు మన పార్టీ నేత కురుగుండ్ల రామకృష్ణ గారికి పాదాభివందనాలు. అలాగే మేడం గారు కూడా లక్ష్మీ ప్రసన్న కుమార్
ఆశీర్వాదం అమ్మా.
లక్ష్మీ ప్రియ గారికి నమస్కారాలు. అలాగే మేము పార్టీలో చేరడం ఈరోజు ఒక 100 కుటుంబాల దాకా చేరారు. కానీ ఇప్పుడు కొంచెం అట్లా పోవాల్సి వచ్చింది. అలాగే మాకు ఇప్పుడు 500 జనాభాతో చేరడం జరిగింది ఈరోజు. అలాగే ఈరోజు ఇప్పుడు మనం తెలుగుదేశం పార్టీ అభివృద్ధి చెందాలని మన 3వ వార్డు ఇక్కడ మనకు వచ్చిన కార్యకర్తలు కానీ సీనియర్ నాయకులు కానీ అందరూ కూడా మనం బలోపేతంగా చేసుకోవాలని ఆలోచన. సెలవు తీసుకుని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి సెలవు తీసుకుంటాం.
వచ్చేసినటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు పొట్టేళ్ళు పోలయ్య, అదేవిధంగా పొట్టేళ్ళు ప్రభావతి ఆమె ఇప్పుడు కౌన్సిలర్గా ఉంది. అయినా ఈ ప్రభుత్వం పరిపాలన చూసి విసిగిపోయి ఈరోజు తెలుగుదేశం పార్టీ చేరడం జరిగింది. ఖచ్చితంగా ఈ వార్డులో ప్రయారిటీ ఇచ్చి రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు ఏమేమి చేయాలన్నీ కూడా కాలేజ్ ద్వారా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. మా పార్టీలోకి వచ్చిన వాళ్ళు ఎప్పుడు కూడా చెక్కు చెదరకుండా బ్రహ్మాండంగా చూసుకునే బాధ్యత నేను తీసుకుంటా ఉన్నా. ఎప్పుడు కూడా ఒక ఎలక్షన్ ఎన్నికైనప్పుడు అభివృద్ధి చేసేదానికోసం ప్రయత్నం చేస్తారు.
అభివృద్ధి చేయనప్పుడు ఇలాగే ఉంటుంది. కాబట్టి రేపు ప్రజలు సమాధానం చెప్పాలా, ఏమని గెలిపించాం, నువ్వేం పని చేసావంటే ఏం సమాధానం చెప్తారు? అందుకోసమే ఈరోజు తెలుగుదేశం పార్టీ చేయడం జరిగింది. రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమేమి సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా కాలేజీలో చేస్తామని చెప్పని కూడా మా వాళ్ళ దగ్గర పెట్టుకుని అందరితో మాట్లాడి పాత కొత్త కలయికతోటి బ్రహ్మాండంగా పనిచేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అందరూ కూడా పోటీ చేస్తుంది. అందరూ కూడా కష్టపడి ఆమెను గెలిపించండి. త్వరగా అభివృద్ధి కార్యక్రమాలు 24x7 పనిచేసే కార్యక్రమాన్ని చూసుకుంటా. ఆ అసెంబ్లీ గడ్డ నేను ఎప్పుడు కూడా మీ సేవలో ఉంటానని చెప్పి తెలియజేస్తా ఉన్నా.